హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను రెడ్ క్రాస్కి వచ్చానండి. వారానికి 3 సార్లు రెడ్ క్రాస్కి వస్తాను, మీకు తెలిసిందే కదా. వీళ్ళందరూ తలసీమియా పిల్లలు. 3 నెలలకు ఒకసారి షుగర్ డాక్టర్ గారు అమరేష్ రెడ్డి గారు, షుగర్ డాక్టర్ అనమాట. ఆయన బొల్లినేనిలో పనిచేస్తారు. చాలా పెద్ద డాక్టర్ అనమాట. ఆయన వచ్చి పిల్లల్ని చూస్తారనమాట. ఇక్కడున్న పిల్లలందరినీ చూస్తారు. ఫ్రీ సర్వీస్ అనమాట, ఫ్రీ సర్వీస్. అసలు బొల్లినేనిలో సార్ దగ్గర మీరు చూసారంటే, బొల్లినేనిలో ఆ డాక్టర్ దగ్గర అంతమంది పేషెంట్లు ఉంటారు. ఎంతమంది పేషెంట్లు ఉంటారంటే నిజంగా ఉదయం 4 గంటల నుంచి వచ్చి సాయంత్రం 6-7 వరకు ఉంటారండి పేషెంట్లు. అంత అలాంటి డాక్టర్ అనమాట. అలాంటి డాక్టరు మా సీతా మేడం గారు పోయి రిక్వెస్ట్ చేశారనమాట, సార్ ఇట్లా రండి, మా దగ్గర చాలామంది పిల్లలు ఉన్నారు, వీళ్ళకి అందరికీ షుగర్ ఎఫెక్ట్ అవుతుంది, మాకు తెలియలే, మాకు తెలుసుకోలేకపోతున్నాము మేము, మీరు ఒకసారి రండి సార్ అంటే సార్ వచ్చి ఫ్రీగా సర్వీస్ చేస్తారు, రూపాయి తీసుకోరు, ఫ్రీగా. అసలు అయితే ఎప్పుడు ఆ రోజు శనివారం అనమాట, అక్కడ సెలవు పెట్టేస్తారు, ఎక్కడ బొల్లినేనిలో సెలవు పెట్టేసి మా దగ్గరికి వచ్చేస్తారు. అంతా ఒక 50 మంది పిల్లల వరకు వచ్చారండి. 50 మంది పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ మొత్తం ఒక 100 మంది వరకు వచ్చారు ఈరోజు సార్ దగ్గర. అంటే పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా రావాలి కదా. వీళ్ళందరూ తలసీమియా పిల్లలండి. తలసీమియా అంటే మీకు తెలుసు కదా, ఒక జెనెటిక్ అయిన జబ్బు. ఈ జబ్బు వల్ల వీళ్ళు ఈ పిల్లల్ని బ్లడ్ ఎక్కించుకుంటూ ఉండాలి. బ్లడ్ ఎక్కించుకుంటేనే వాళ్ళకి లైఫ్ అనమాట, లేకుంటే వాళ్ళకి లైఫ్ లేదు. 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించాలి. అంటే ఎక్కువ రోజులు కొంచెం పెద్ద అయిన తర్వాత బ్లడ్ ఎక్కించకూడదండి, ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తున్నాయి. అందుకని ఇంకా వీళ్ళకు క్యూర్ అవ్వాలంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంతవరకే. దానికైతే 30,000 ఖర్చు అవుతుంది, 30 లక్షలు అండి, సారీ 30 లక్షలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు మేమేం చేసామంటే, మా సీతా మేడము మేమేం చేసామంటే, సంకల్ప ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ ఉంది బెంగళూరులో, వాళ్ళ తరఫు నుంచి చాలామంది అప్పుడప్పుడు పిల్లల్ని చేపిస్తున్నాం అనమాట. ఒక 6 మంది పిల్లల్ని, ఒక 10 మంది అట్లా ఒక్కొక్క బ్యాచ్లా పంపించి చేపిస్తున్నాము. ఇప్పుడు వెళ్ళున్నారండి, ఒక 6 మెంబర్స్ వెళ్ళున్నారు, బెంగళూరు వెళ్ళున్నారు ఆపరేషన్కు. ఆపరేషన్ ఏమో ఈజీగా అయిపోతుందండి. ఆపరేషన్ అయిన తర్వాత వాళ్ళు ఒక 6 మంత్స్ వరకు బయట రాకూడదండి, అంత స్ట్రిక్ట్గా ఉండాలన్నమాట. మళ్ళీ వాళ్ళకు ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఇలా బయట తిరిగి. అట్లా హాస్పిటల్లోనే 6 మంత్స్ 3 మంత్స్ హాస్పిటల్లోనే ఉండాలండి, బయటికి రాకూడదు. హాస్పిటల్ 6 మంత్స్ ఉన్న తర్వాత కూడా మళ్ళీ బయటకు వచ్చి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే క్రౌడ్లోకి వెళ్ళకుండా, అసలు అట్లా స్కూల్ కూడా పంపించకూడదు పిల్లలు, అలా ఉండాలి. అలా ఉంటేనే ఆపరేషన్ సక్సెస్ అవుతుందండి అది. లేకుంటే 90% సక్సెస్ రేటు, 10% మటు చెప్పలేమన్నమాట. అట్లా అలాంటి పిల్లలు అనమాట వీళ్ళందరూ. పుట్టిన 6 నెలల నుంచి వీళ్ళకు ఈ వ్యాధి స్టార్ట్ అవుతుంది.
నేను ఈరోజు అందరికీ భోజనాలు తీసుకెళ్ళానండి. మామూలు తీసుకెళ్తుంటాం కదా ప్రతి వారం, మీకు తెలుసు కదా, వారంలో 3 రోజులు, సోమవారం, బుధవారం, శుక్రవారం పిల్లల భోజనాలు తీసుకెళ్తాను. ఇలా డాక్టర్స్ రమ్య డాక్టర్ గారు నెలకోసారి వస్తారు, అమరేష్ రెడ్డి గారు 3 నెలలకోసారి వస్తారు, హార్ట్ డాక్టర్ గారు వస్తారు. వీళ్ళందరూ వస్తూ ఉంటారు కదా, వచ్చినప్పుడంతా ఎక్కువ మంది వస్తారు, వాళ్ళని తీసుకెళ్ళిపోతారు. అంటే ఈరోజు డోనర్ అనమాట షమీం గారు. షమీం గారు హైదరాబాద్లో ఉన్న షమీం గారు ఈరోజు స్పాన్సర్ చేశారు ఈ ఫుడ్, అరటి పండ్లు, పిల్లలకు చిక్కీలు ఉంటారు, వేరుశనగకాయ చెక్కలు, అదే ఉండల్లాగా చిక్కీలు అంటారు, అవి స్పాన్సర్ చేశారు. నేను ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ షమీం గారి తరఫు నుంచి భోజనాల ప్యాకెట్లు అందించాను, అరటి పండ్లు అందించాను, పిల్లలకి అందరికీ చిక్కీలు అందించాను. షమీం గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే షమీం గారు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు, కొత్తగా జాయిన్ అయ్యారు, అయినా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఎందుకంటే మన మీద నమ్మకంతో ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి మరో